హాయ్ ఫ్రెండ్స్, మిగులు టీచర్లు దిగులు. ఇక్కడ కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి కదా, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అన్ని రకాల న్యూస్ పేపర్లు కూడా ఒకసారి మీరు చదవండి. ఎందుకంటే ప్రతి న్యూస్ పేపర్ని మీరు చదవటం ద్వారాగా కనీసం కొంత మేరకు మనము పరిజ్ఞానాన్ని సంపాదించే అవకాశం అయితే కనుక ఉంటుంది. అంటే న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విషయాల్ని విశ్లేషణ చేయాలి. ఓకే, ఇక్కడ మిగులు టీచర్ల దిగులు, గాలిలో 6,428 మంది ఉపాధ్యాయుల భవితవ్యం. అంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సింది, ఒకవైపున ఉపాధ్యాయులకి ఒక రకమైన ఆందోళన, రెండు రాష్ట్రంలో DSC అభ్యర్థులకు మరొక రకమైన ఆందోళన. ఇవంతా ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. చాలామంది ఏంటంటే మెసేజ్లో కామెంట్లో, సార్ ఏంటి సార్ ప్రభుత్వం కనీసం స్పందించట్లేదు ఏంటి సార్ అని. ఆల్రెడీ అది ఎందుకు స్పందించట్లేదు, ఏంటి పరిస్థితి, ఇది మీ అందరికీ కూడా తెలుసు. మేము దాని గురించి మేము చెప్పవసరం లేదండి. ఓకే, ఈ ఆర్టికల్స్ని దయచేసి మీరు చదవండి. అలాగే ఆ DSC అభ్యర్థులు చదువుతున్న, సో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ రత్నం సార్ ఈ రోజు అండి, ఈ రోజుతో క్లోజ్ అనమాట. ఓకేనా? సో నిజంగా ఇది ప్రాక్టీస్, నేను చెప్తున్నాను కదా మీకు, చక్కగా ప్రాక్టీస్ అండి. ఈరోజు ఆల్రెడీ గ్రూప్లో మార్నింగే ప్రాక్టీస్ కూడా స్టార్ట్ అయ్యింది. సో ఎస్జిటి వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లు, so Telugu medium, English medium, school assistant వాళ్ళకి, హిందీ వాళ్ళకి రాష్ట్రంలో ఎంతవరకు ఎక్కడా లేనటువంటి అద్భుతమైన టాపిక్ వైజ్గా ప్రాక్టీసులు కూడా నేను గ్రూప్లో ఏర్పాటు చేశాను. సో అవకాశం. అలాగే ఇంగ్లీష్ వాళ్ళకు కూడా చాలా ఎక్సలెంట్ అండి, అర్థమైందా? సో నేను మీకు ప్రాక్టీస్ అండి, నేను అందరికీ మీరు చదువుకోండి, ప్రాక్టీస్ చేయండి అని ఎప్పుడు చెబుతూనే ఉన్నా. సో జరుగుతున్నటువంటి పరిస్థితులు మీరు చూస్తున్నారు. అంటే ఇక్కడ ఎన్ని పోస్టులు ఎలా ఉపయోగించుకోవాలో తెలియక పోస్టులు అయితే కనుక అలాగా హెచ్డిఓలో ఫుల్లో ఉన్నాయి అని స్పష్టంగా కనబడుతుంది. మీరు చూసే చదవండి, దయచేసి మీరు చదవండి. అలాగే మెగా DSCకి స్పందన అంట. స్పందన ఇక్కడ ఈ విషయాన్ని కూడా ఆలోచన చేసుకున్న, నేటితో ముగియనున్న ఆన్లైన్ అప్లికేషన్స్ గడువు, ఇప్పటికే 5.31 లక్షల దరఖాస్తులు నమోదు. చివరి రోజు మరో 50,000 దరఖాస్తులు చేసే అవకాశం. దరఖాస్తుతో సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదన్న అధికారులు. DSC 2024 కంటే ఈ ఏడాది 1,00,000 దరఖాస్తులు అధికం. అర్థం కావాల్సింది ఏంటంటే 2024లో కేవలం 6,144 సంవత్సరాలే. అయితే ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే చూడండి, చెప్పిన దాంట్లోనూ గతంతో పోల్చుకుంటే ఈసారి భారీగానే అన్నారు కదా.
గతంలో 4,58,123, కానీ ఈ సంవత్సరం 5,31,000. అంటే ఇక్కడ మనకి అర్థం కావాల్సింది 2018 DSC అభ్యర్థుల కంటే ఎక్కువగానే ఉంటుందని. ఏమంటే 2018కి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు తేడా? అంటే చదువుకున్నటువంటి అభ్యర్థులు మరి ఎంతమంది ఇంచుమించుగా రాష్ట్రంలో 10 లక్షల మందికి పైగా ఉంటారు కదా, తక్కువే ఉండరు. ఇందులో చూడండి, వయోపరిమితి పెంచడం వంటి ప్రభుత్వ నిర్ణయాల వల్ల అభ్యర్థుల సంఖ్య పెరిగిందని అధికారులు చెబుతున్నారు. ఏమంటే ఇక్కడ వయోపరిమితి పెరిగిందంటే ఏం పెరిగింది అన్నది ఒక క్వశ్చన్ కదా. సో ఇక్కడ నారా లోకేష్ గారు ఏం చెప్తున్నారు, 42 నుంచి 44కి ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది ఈ DSCకే. సో వయోపరిమితి అంటే 47కి పెంచాలి అని. 47కి పెంచితే ఇక్కడ 5 లక్షలు ఉన్నాయి చూసారా, అది 10 లక్షలకు పైగా అయిపోతుంది. అంటే సుమారుగా మనకి కనీసం 1.5-2 లక్షలకు పైగానే వయోపరిమితితోనూ డిగ్రీ పర్సంటేజ్, ఇంటర్మీడియట్ పర్సంటేజ్ విషయంలో అభ్యర్థులు ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు. మరి ఈ విషయాలు ప్రభుత్వం దృష్టికి ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకని మధ్యదారిలో ఇవన్నీ కూడా అడ్డగిస్తూ ఉన్నాయి అన్నది నిజంగా అభ్యర్థులు వస్తున్నటువంటి చర్చనీయమైనటువంటి అంశాలు. రోడ్డు మీద బటాయించి రోడ్డు మీద ఇన్ని ధర్నాలు చేస్తున్నా కానీ కనీసం నోరు కూడా తెరవట్లేదు సార్ ప్రభుత్వం అని. సో ఇదంతా ప్రభుత్వము స్పందన, ప్రభుత్వము ఖచ్చితంగా అభ్యర్థుల వైపున ఉండాల్సినటువంటి పరిస్థితి అండి. ఎందుకనంటే మనం గత ఎన్నికల్లో కూడా చూసాం, ఎన్నికల్లో కూడా చూసినటువంటి పరిస్థితి దాఖలాలు. సో మిత్రులారా, ప్రభుత్వం ఏం చెప్తుంది ఇక్కడ అంటే, సో మేము నేటితో అంటే మే 15తో అయిపోతుంది, ఖచ్చితంగా జూన్ 6 నుంచి మేము ఎగ్జామ్ స్టార్ట్ చేసేస్తాము, దాంట్లో డౌట్ లేదు. కానీ ఫర్దర్గా ఏదైనా ఉంటే గవర్నమెంట్ నుంచి మాకు స్టేట్మెంట్ మాకు రావాలి, ఆర్డర్స్ రావాలి, అంతవరకు మాకు జూన్ 6 నుంచి అని చెప్తున్నారు. సో అది వారికి ఉన్నటువంటి అధికారులకు ఉన్నటువంటి సమాచారం. అంటే ఇక్కడ ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఒక విషయం చెప్పే, మీ దగ్గరలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి ఒక్కసారి DSC slots అనేది ఉన్నాయా లేదో తెలుసుకోండి, ఓకేనా. అలాగే ఇక్కడ సంక్షేమ క్యాలెండర్ అండి, సంక్షేమ క్యాలెండర్. సో అంటే ప్రతి చూడండి, నేను చెప్పింది కాదు, ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్లో కండక్ట్ చేసినటువంటి మాట్లాడారు కదా. ఏంటి, ప్రతి నెల పేదలకు పథకాలు, ప్రతి నెలలో పేదలకు పథకాలు. జూన్ 12న తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ.
సో అన్నదాత సుఖీభవ 3 విడతలుగా అనుకుంటే బహుశా 3 విడతలుగా అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. ఆల్రెడీ ఈ విషయం కూడా మనకి చెప్పినటువంటి పరిస్థితి. అలాగే జూన్ 12న తల్లికి వందనం. సో గతంలో ముఖ్యమంత్రి వర్యులు మే నెలలో మేము తల్లికి వందనం విడుదల చేస్తామని చెప్పారు. మరి ఇక్కడ జూన్ 12న అంటున్నారు. సో చాలామంది అభ్యర్థులకు అర్థం కాంది, ప్రతి నెల మొన్న ఏమో ఇచ్చేస్తున్నాము అన్నారు. సో జనవరి ఫిబ్రవరి అయిపోయింది, మే నెలలో అన్నారు. మే నెల కాస్త ఏమైంది, జూన్ 12న అన్నారు. అంటే బళ్ళు రీఓపెనింగ్ కదా, సో బడులు ఓపెనింగ్ కనుక అప్పుడు ఇస్తామని. ఇది ఎంతవరకు అన్నది, దీనివల్ల పోస్టులు ఉపాధ్యాయులు ఆధారపడి ఉన్నారు ఇప్పుడు.